ఘోర ప్రమాదం. బస్సు టైరు పేలిపోయి రెండు కార్లను ఢీకొట్టింది. తొమ్మిది మంది మృతి. తమిళనాడులో ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. బుధవారం రాత్రి తిరుచిరాపల్లి జిల్లాలో బస్సు అదుపు తప్పి రెండు కార్లపైకి దూసుకెళ్లింది. ఈ ఘటనలో ఏడుగురు మృతి చెందగా పలువురు గాయపడ్డారు. బస్సు టైరు పేలడంతోనే ఎదురుగా వస్తున్న రెండు కార్లను ఢీకొట్టడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాదం గురించి సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. క్షతగాత్రులను చికిత్స కోసం తరలించారు. తమిళనాడు రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థకు చెందిన బస్సు తిరుచిరాపల్లి నుంచి చెన్నై బయలుదేరింది. అక్కడ నుంచి బయలుదేరిన కాసేపటికే చెన్నై తిరుచి జాతీయ రహదారిపై దాని టైరు పేలడంతో అదుపు తప్పి డివైడర్ ఎక్కి అవతల వైపున వాహనాలపైకి దూసుకెళ్లినట్టు పోలీసులు తెలిపారు. రెండు కార్లను బస్సు ఢీకొట్టిందని చెప్పారు. ప్రమాదంలో మొత్తం ఎనిమిది గాయపడగా వీరిలో పలువురి పరిస్థితి విషమంగా ఉన్నట్టు వైద్యులు తెలిపారు. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని చెప్పారు. ప్రమాదం గురించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. క్షతగాత్రులను గుర్తించాల్సి ఉందని, వారి వివరాలను సేకరిస్తున్నామని పోలీసు అధికారులు తెలిపారు.